ల్యాండ్ కోసం వచ్చిన రౌడీలతో కలిసి మిత్ర, లక్ష్మి, జాను వీళ్ళంతా కూడా కబడ్డీ ఆడుతూ ఉంటారు. ఇక అప్పుడు ఆ రౌడీలు మిత్ర మీద చేయి చేసుకోబోతూ ఉంటారు. అప్పుడు లక్ష్మి ఆ రౌడీలు ఉన్న వైపుకి వెళ్ళి కబడ్డీ కబడ్డీ అంటూ ఇక వాళ్ళందరినీ కూడా నెట్టేస్తూ వాళ్ళని అవుట్ చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళంతా కూడా లక్ష్మి కాళ్ళు చేతులు పట్టుకొని అవుట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి తన బలాన్ని అంతా కూడా ఉపయోగించి గీత దాటి వాళ్ళందరినీ కూడా అవుట్ చేస్తుంది. ఇక దాంతో లక్ష్మి వాళ్ళ టీం విన్ అవుతుంది. ఇక వివేక్ ఎంతో ఆనందంగా చప్పట్లు కొడుతూ, వావ్ సూపర్ వదిన, జాను చెబుతూ ఉంటే ఏమో అనుకున్నాను, మాకు కూడా అవకాశం ఇవ్వకుండా వాళ్ళందరినీ నువ్వు భలే అవుట్ చేసావని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక లక్కీ, జున్ను ఇద్దరు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. లక్ష్మి వాళ్ళిద్దరికీ ముద్దు పెడుతూ ఇక రౌడీల వైపు చూస్తూ, చూడండి ఇంకెప్పుడు మా పొలాల జోలికే కాదు ఈ ఊర్లో ఉన్న ఎవరి పొలాల జోలికి కూడా రావద్దు అని చెప్పి వాళ్ళకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. దాంతో వాళ్ళు భయపడి అక్కడి నుండి పారిపోతారు. ఈ లక్ష్మి ఏమో అనుకున్నాను, నిజంగానే లక్ష్మీ బాంబే అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అది లక్ష్మీ బాంబు అయితే నేను ఆటం బాంబు అంటి అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక అలా అందరూ అక్కడి నుండి వెళ్ళిపోగానే సరియు మనీషాకి ఫోన్ చేస్తుంది. మనీషా, పార్వతి దొరికేసింది అని చెప్పి అంటూ ఉంటే, మంచి నటేనా అని చెప్పి మనీషా అడుగుతూ ఉంటుంది. చాలా మంచి ఆర్టిస్ట్, తను వచ్చి రాగానే క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయింది. లక్కీ నా కూతురు, నాకు తిరిగి ఇచ్చేయండి అని నాతో మాట్లాడుతూ ఉంటే నిజంగానే లక్కీకి తనకు బ్లడ్ రిలేషన్ ఉందేమోనని నేనే కాసేపు నమ్మానని చెప్పి సరియు మనీషాకి చెబుతూ ఉంటుంది. దాంతో మనీషా, నమ్మాల్సింది నువ్వు నేను కాదు మిత్ర అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మిత్ర మాత్రమే కాదు లక్ష్మి కూడా ఈజీగా నమ్మేస్తుంది అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఇప్పుడు పార్వతి చేత ఫోన్ చేయించమంటావా అని చెప్పి సరియు అంటూ ఉంటే అప్పుడు మనీషా కసురుకుంటూ, ఇప్పుడెందుకు, రాహుకాలం వెళ్ళిపోయిన తర్వాత చూసి అప్పుడు నెమ్మదిగా చేయిద్దులే, లేకపోతే ఏంటి ఇక్కడ వీళ్ళ రొమాన్స్ చూడలేక నేను చచ్చిపోతూ ఉంటే నువ్వు ఫోన్ చేయించడానికి కూడా ఆలోచిస్తున్నావా అని చెప్పి త్వరగా ఫోన్ చేయించు, ఏదైనా తేడా వస్తే నీ సంగతి చూస్తానంటూ మనీషా సరయుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అబ్బా మనీషా, ఎందుకలా కసురుకుంటూ చెబుతున్నావని చెప్పి దేవి అని మనీషాతో అంటూ ఉంటే ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత సరయు తన మేనేజర్తో, అసలు ఏంటి మనీషా నాకే వార్నింగ్లు ఇస్తుంది, నేనేమైనా తన దగ్గర జీతం తీసుకున్నా పని మనిషిని అనుకుంటుందా ఏంటి అని చెప్పి సరియు అంటూ ఉంటే, మీరు అలాంటి వారితో స్నేహం చేస్తున్నారు మేడం అని చెప్పి సరియు మేనేజర్ అంటూ ఉంటాడు. త్వరలోనే ఈ మనీషా అంతు కూడా చూస్తాను అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి వాళ్ళు అంతా కలిసి వాళ్ళ తాతయ్య సమాధి దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళ తాతయ్య చనిపోయినప్పుడు జరిగిన సంఘటనలన్నీ కూడా గుర్తు చేసుకున్న లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక పిల్లలు జాను, వివేక్ వీళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు. జాను, లక్ష్మి ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. తన తాతయ్య లోయలో పడిపోయిన విషయాన్ని తలుచుకొని లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు మీరు బాధపడకండమ్మా, మీరు బాధపడితే పైనున్న మీ తాతయ్య ఆత్మ కూడా శాంతించదు అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. జాను ఏడుస్తూ ఉంటే అప్పుడు వివేక్ జానుని దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇక అది చూసిన మిత్ర కూడా లక్ష్మి దగ్గరకు వచ్చి తనను హక్ చేసుకొని తనని ఓదారుస్తూ ఉంటాడు. ఇక అది చూసిన మనీష ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. తర్వాత అందరూ కూడా సమాధి దగ్గర పూలు వేస్తూ ఉంటారు. లక్ష్మి దీపం వెలిగిస్తుంది. మనీషా దేవి అనితో ఏంటంటే మన కర్మ కాకపోతే ఎవరెవరి సమాధికో దండం పెట్టాల్సి వస్తుంది ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళ రొమాన్స్ను కూడా చూడలేకపోతున్నాను అని చెప్పి మనీషా అంటూ ఉంటే అవును నేను కూడా చూడలేకపోతున్నాను అని చెప్పి జాను వివేక్ల వైపు దేవి అని కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత అందరూ కలిసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక లక్ష్మి అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు పార్థసారథితో పిల్లలు మీరు తినండి తాతయ్య, మీకు ఆకలేస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటే నేను రోజు ఒకడినే తింటాను కదా, ఈరోజు మీ అందరితో కలిసి తినే అవకాశం వచ్చింది, పైగా మీకు రోజు కూడా నేను తినిపించలేను కదా, ఈరోజు నా చేతులతో నేనే మీకు తినిపిస్తాను అని చెప్పి పార్థసారథి గారు లక్కీకి జున్నుకి ప్రేమగా తినిపిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి చాలా బాగా వంట చేస్తుందమ్మా, మీరు కూడా రండి కూర్చోండి అని చెప్పి పార్థసారథి గారు దేవయానిని మనీషాని పిలుస్తారు. ఇక వాళ్ళు కూడా వచ్చి కింద కూర్చుంటారు. అప్పుడు జయదేవ్ లక్ష్మి వంట గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి, లక్ష్మి వంట అమృతం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అవును తాతయ్య, ఇన్ని రోజులుగా అరవింద పెద్దమ్మ మాత్రమే వంట బాగా చేస్తుందని మేమంతా అనుకునే వాళ్ళం, కానీ లక్ష్మీ వదిన అంతకు మించి చాలా బాగా వంట చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు నిజంగా చాలా అదృష్టవంతులండి, ప్రతిరోజు కూడా లక్ష్మీ వంట తినే అదృష్టం దక్కిందని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఇక అలా అందరూ కలిసి సంతోషంగా భోజనం చేస్తూ ఉండగా మిత్ర కూడా భోజనం చేస్తూ ఉండగా అప్పుడే పార్వతి మిత్రకి ఫోన్ చేస్తుంది. హలో, నేను పార్వతిని మాట్లాడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే పార్వత ఎవరు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అదే అండి, నా కూతురు లక్కీ మీ దగ్గర పెరుగుతుంది కదా, అప్పుడు పరిస్థితులు బాగోలేక నా కూతుర్ని హాస్పిటల్లోనే వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు నా కూతురు నాకు కావాలి, ప్లీజ్ అండి నా కూతుర్ని నాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి పార్వతి మిత్రతో అంటూ ఉంటుంది. నేను మీకోసం మీ ఇంటికి వచ్చాను, మీరు వేరే ఊరు వెళ్ళారని తెలిసింది, ప్లీజ్ అండి దయచేసి నా కూతుర్ని నాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి పార్వతి అంటూ ఉంటే ఇక మిత్ర ఎంతగానో బాధపడుతూ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత భోజనం మధ్యలో నుండే లేచి అలా బాధగా పక్కకు వెళ్ళిపోతాడు. అలా మిత్ర వెళ్ళిపోవడంతో వెనకాలే వివేక్, జాను, లక్ష్మి వీళ్ళంతా కూడా మిత్ర దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక దేవి అని మనీషతో నువ్వు సూపర్ మనీష, కన్న కూతుర్ని పరాయి వాళ్ళ చేతుల్లో పెట్టి కన్న కూతురు కాదని తండ్రి కళ్ళల్లో నుండే నీళ్లు తెప్పించావు అని చెప్పి అంటూ ఉంటే ఆ దృశ్యాన్ని మనం దగ్గరుండి చూడాలంటే పదండి అని చెప్పి ఇక మనీషా, దేవి అని ఇద్దరు కలిసి మిత్ర దగ్గరికి వస్తూ ఉంటారు. మిత్ర బాధపడుతూ ఉంటే లక్ష్మి ఏమైందండి, ఎందుకలా బాధపడుతున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. పార్వతి ఫోన్ చేసింది, లక్కీని తనకు తిరిగి ఇచ్చేయాలట అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పార్థసారథి పిల్లలకు భోజనం తినిపిస్తూ అక్కడే కూర్చొని ఉంటారు. అలా లక్ష్మికి మిత్ర తన బాధనంతా చెప్పుకుంటూ ఉంటే అప్పుడు మనీష, మిత్ర, లక్కీని నువ్వు నీ కన్న కూతురులాగా చూసుకున్నావు కాదన్నను, కానీ మరి లక్కీ కన్న తల్లి అడిగినప్పుడు తిరిగి ఇచ్చేయాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దేవి అని మిత్ర అలా ఎలా ఇచ్చేస్తాడు మిత్ర, చిన్నప్పటి నుండి లక్కీని తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు మిత్ర కూడా మనీషాతో, అవును మనీషా, లక్కీని నేను నా ప్రాణంగా చూసుకున్నాను, ఆ పార్వతి కాదు దేవుడు వచ్చి అడిగినా సరే లక్కీని నేను ఇవ్వను అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి మిత్ర, అలా ఎలా కుదురుతుంది, లక్కీని నువ్వు దత్తత తీసుకుని పెంచుకున్నావు, కానీ కన్న తల్లికి ఎక్కువ అధికారం ఉంటుంది కదా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే లక్కీని నా నుండి వేరు చేయడానికి నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి మిత్ర లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మిని హగ్ చేసుకొని, నేను లక్కీ కోసమే బతుకుతున్నాను, లక్ష్మి నా ప్రాణం, లక్ష్మి దూరం అయితే నేను బతకలేను, ప్లీజ్ లక్ష్మి లక్కీని నా నుండి దూరం చేయొద్దు ప్లీజ్ అని చెప్పి అలా ఏడుస్తూ ఉంటాడు. మిత్ర లక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఇక లక్ష్మి కూడా మిత్రని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనీషా కుళ్ళుకుంటూ దేవయానితో, ఇదేంటంటే మిత్ర నన్ను హగ్ చేసుకోకుండా ఆ లక్ష్మిని హగ్ చేసుకున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎంతైనా వాళ్ళది పవిత్ర బంధం కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష, మాదేంటి అక్రమ సంబంధం అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు మనీష, ప్రేమ బంధం కంటే పెళ్లి బంధానికే విలువ ఎక్కువ ఉంటుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ప్లీజ్ లక్ష్మి, ఎలాగైనా సరే లక్కీని నా నుండి దూరం అవ్వకుండా నువ్వే కాపాడాలి అని మిత్ర అంటూ ఉంటే ఇక లక్ష్మి కూడా బాధపడుతూ ఇప్పుడే పార్వతికి ఫోన్ చేసి అసలు తను నిజమైన కన్నతల్లో కాదో తెలుసుకుందామని చెప్పి అలా పార్వతికి ఫోన్ చేస్తూ ఉంటుంది. నిజంగానే మీరు లక్కీకి కన్నతల్లా, నిజంగా కన్నతల్లైతే మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని చెప్పి అలా లక్ష్మి డిటెక్టివ్ లాగా దొంగ పార్వతిని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటే ఇక పార్వతి సమాధానం చెప్పలేక అలా తెల్లమొహం వేస్తుంది. మరి మొత్తానికి లక్ష్మి వల్ల సొంత ఊరికి రావడం వల్ల మిత్ర లక్ష్మి ఇద్దరు అయితే చాలా దగ్గర అవుతున్నారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.